అందరికీ నమస్కారం. శ్రీ మాస్టర్ CVV గారు స్వయంగా రాసి ఉంచినటువంటి అద్భుతమైన యోగ వాంగ్మయాన్ని కొంత అర్థం చేసుకునే ప్రయత్నం మనం చేస్తే ముఖ్యంగా తెలిసే విషయాలు వారు చేసిన చేయించిన యోగ పద్ధతిలో ఇతరులు ఎవ్వరూ కూడా సాధన చేయలేరనేది ఒకటి, అట్లా చేయాల్సిన అవసరం లేదనేది ఇంకొకటి. ఇక ఈ కాలంలో వాళ్ళకి వారి యొక్క ఇనీషియల్స్ మాత్రమే సాధనకి అవసరం అనేది మూడో విషయం. ఈ ఇవి మనకి కొంత వారి వాంగ్మయం ద్వారా మనకి అర్థమవుతాయి. అయితే ఈ యోగ మార్గంలో ఔత్సాహిక ఔత్సాహికులకు దీన్ని కొంత ఈ యోగాన్ని పాటిస్తాము, మాస్టర్ గారి ఇచ్చినటువంటి పద్ధతిలో నడుద్దాం అనుకునే వాళ్ళకి కొన్ని నిర్దిష్టమైనటువంటి దృక్పథాలు ఉండాలి. మామూలుగా అర్హతలు అని అనేక విషయాలు ప్రచారంలో చెప్తుంటారు. ఇంత వయసు ఉండాలి, ఇలా మంచి బుద్ధి ఉండాలి, ఇట్లాంటివి చెబుతూ ఉంటారు. కొంత ఊబకాయం ఉండకూడదు, ఇలాంటివేవో అనేకం ఆయా వివిధ సందర్భాల్లో శ్రీ మాస్టర్ CVV గారు ప్రస్తావించినవి తీసుకొని వాటిని ఒక అర్హతలుగా ప్రచారంలో చేస్తున్నారు. ఇవి ఎవరికైనా ఉండవలసిన లక్షణాలే అవి. సత్వగుణ ప్రధానంగా ఉండాలి జీవితం, మైత్రి, కరుణ మొదలైనటువంటి లక్షణాలు కలిగి ఉండాలి. ఇట్లాంటివి ఈ యోగం మీద విశ్వాసం ఉన్నా లేకపోయినా ఎవరికైనా అటువంటి లక్షణాలు కలిగి ఉండటమే మంచిది. అటువంటి లక్షణాలు ఉన్నవాళ్ళు అనేక మందిని మనం సమాజంలో చూస్తుంటాం. అనేక మార్గాల్లో కూడా అలాంటి వాళ్ళు ఉంటూ ఉంటారు. అయితే శ్రీ మాస్టర్ CVV గారి మార్గంలో ఉండవలసినటువంటి దృక్పథం, దాని గురించిన అతి ముఖ్యమైన విషయాల్ని అక్టోబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల పన్నెండులో వారు తమిళంలో రాశారు. అది ఏమంటే, ఈ స్థూలంలో ఉంటూ మూడు రకాలైనటువంటి భావనలని ఎట్టి పరిస్థితుల్లోనూ కలిగించుకోకూడదు అని. అవి క్రమం, నిషేధం, స్వల్పం అనేటువంటి మూడు భావనలు అని చెప్పారు.
అసలు ఈ మూడింటి అర్థం తెలుసుకోవాలి అని అనుకునే ముందు ఒక భావనని స్థూలానికి కలిగించడం అంటే ఏమిటో కొంత తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మానవుల యొక్క భౌతిక స్పృహకి కొన్ని విషయాలు తెలుస్తాయి. అందులో ముఖ్యంగా ఆ వ్యక్తికే చెందినటువంటి పారభౌతిక దేహ వ్యవస్థలు, ఆ దేహంలో ఉండేటువంటి కుండలిని గురించినటువంటి విషయాలు, ఇవి ప్రధానమైనది. ఈ కుండలిని అనేది దేహంలో ఒకటి ఒక స్పార్క్ స్టేట్లో ఉన్నది అని ఏ మానవుడి స్పృహకైనా తెలియాలి అంటే ఆ తెలియబట్టడానికి ఒక ప్రాసెస్ ఉండాలి కదా. ఏ పద్ధతిలో ఒక మానవునికి తన దేహంలో కుండలిని ఒకటి ఉన్నది అనేటువంటి అనుభవపూర్వక జ్ఞానాన్ని ఆ మానవుడి స్పృహకి అందటానికి ఒక దేహంలోనే ఒక ప్రాసెస్ ఉండాలి. ఆ ప్రాసెస్ యొక్క పేరు శ్రీ మాస్టర్ CVV గారు ద్వీపతి అని రాశారు. ఈ ద్వీపతి అనేటువంటి ప్రాసెస్ లేకపోతే ప్రక్రియ, ఇది మానవ స్పృహకి లేదా కన్సైన్స్లో అంతర్లీనంగా జరిగేటువంటి ప్రక్రియ. ఇదే మనం భావించేటువంటి ఈ ఆధ్యాత్మిక వికాసానికి ఆధారం. ఇంతకుముందు చెప్పినటువంటి మూడు భావనలు ఉన్నాయి కదా, క్రమము, నిషేధము, స్వల్పము. ఇటువంటి ఈ మూడు భావనలు మానవుని యొక్క స్పృహలో ఆ థాట్ ప్రక్రియలో చేయటం వలన అవి ఈ ద్వీపతి అనే ప్రక్రియకి అవరోధం అవుతాయి. అంటే ఈ ద్వీపతి గురించినటువంటి ఒక అవగాహన ఉంటే మిగతా వాటి విషయాలు మనం ప్రస్తావించుకోవటానికి సులభంగా ఉంటుంది కొంతమేర. ఇక ఇప్పుడు క్రమము అంటే ఏమిటి? జీవ ప్రయాణం ఏదో యాంత్రికంగా నడుస్తూ ఉంటుంది, మన ప్రమేయం వల్ల ఉపయోగం ఉండదు అనుకునేటువంటి భావన ఒకటి కలిగి ఉండటం. ఏదో ఒక సైకిల్ వంటి, ఒక చక్రం వంటి జన్మ పరంపర జన్మ పరంపరలో ఉండేటువంటి యాంత్రికతతోనే మోక్షం పొందాలి అనుకోవటం.
ఈ క్రమం అనేటువంటి సిద్ధాంతం అనేక మార్గాల్లో గతంలో ఇతర దర్శనాల్లోనూ వాటిలోనూ చెప్ప చెప్పారు దీని గురించి. శాక్తంలో దీన్ని క్రమ చతుష్టకం అంటారు. నాలుగు విధాలైనటువంటి, ఐదు చెబుతారు కొంతమంది, కానీ నాలుగు శాక్తంలో ఉన్నాయి. ఇక శైవ సిద్ధాంతాల్లో మహానయం అని అంటారు, కాశ్మీర శైవంలోనూ వాటిల్లోనూ ఉన్నదానికి. ఇక క్ర క్రమముక్తి అని కుండికోపనిషత్తు అనేటువంటి దాని భాష్యంలో కూడా ఇలాంటి పద్ధతే చెబుతారు. అంటే ఏదో జరిగిపోతూ ఉంటుంది, ఇది దీనికి ఏం పెద్ద వాల్యూ లేదు అన్నట్లుగా. ఇక నిషేధం అంటే ఈ క్రమము అనేటువంటి భావన భావన మీద ఒక నమ్మకంతో, లేకపోతే అదే ఒక నిశ్చయమైన విషయం అని అనుకోవటం వల్ల అసలు ఈ స్థూలం అనేది లేకపోవటమే సరైనది అనేటువంటి ఒక భావన కలిగి ఉంటాం. ఇది ఒక నిషేధం మనకి. అసలు ఈ స్థూలం అనవసరంగా ఉన్నది అనుకునేటువంటి భావన ఉండటం అనేది ఒక నిషేధం. స్వల్పము అంటే అసలు ఈ స్థూలం లేకపోవటమే ఉన్నతం అనే భావనతో మన భౌతిక స్థితిని మనమే చులకనగా ఒక స్వల్ప దృష్టితో చూడటం. ఇవి మానవులందరూ కూడా ఎక్కువ భాగం ఈ మూడు భావనలోనే ఉంటారు. ఇటువంటి భావనలతో కనుక మనం ఉంటే మనం ఆధ్యాత్మిక వికాస ప్రక్రియగా భావించేటువంటి ద్విపతి అనే ప్రాసెస్, దానిలో ఉండేటువంటి ఒక ప్రకాశ ధర్మాన్ని మనకి చూపలేదు. ఇటువంటి భావనలు దాని ప్రకాశ ధర్మం చూపటానికి అవరోధంగా ఉంటాయి. ఈ ద్విపతి అనే అనేటువంటి ప్రాసెస్ కూడా ఇది పారభౌతిక దేహాల్లో దేన్ని చూపలేదు. ఎంతో నాణ్యతతో కూడినటువంటి ఉన్నతమైనటువంటి విషయాలని ఈ ద్విపతి ప్రక్రియ తన మూల లక్షణంగా వాటిని బహిర్గతపరచి పరిణమింపజేసేది కేవలం ఒక భౌతిక దేహంలోనే, ఒక స్థూల శరీరం లోపల మాత్రమే ఈ ద్విపతి అనేది వర్క్ చేస్తూ ఉంటుంది. ఇది బాగా వికాసం చెందాలి అంటే, అంటే చాలా ఉన్నతమైనటువంటి విషయాలు మనకి అర్థమయ్యేటువంటి ప్రాసెస్ బాగా వికాసం చెందాలంటే, పరిణామం చెందాలి అంటే స్థూల శరీరాన్ని ఏ కాలంలో కూడా మనం విడవరాదు అనేటువంటి గుణం ఈ ద్విపతిలో ఉండాలి. అంటే మన మనం చేసేటువంటి ఆలోచన దీ స్థూలంలో ఉండి తీరాలనేటువంటి ఒక దృఢ దృఢమైన కోరిక మనలో ఉండాలి. ఇది కొన్ని కల్పాలుగా ఇలా వస్తున్నప్పటికీ స్థూల శరీరంతోనే మనం ఈ సమస్త ప్రకృతిలోని విధిక్రమాలని పరిణమింపజేసుకోవాలి. అంటే మానవుని యొక్క పరిణామ వికాసం ఈ స్థూల శరీరంతోనే చేసుకోవాలనేటువంటి ఒక సృష్టిలో జరిగినటువంటి నిర్ణయం ఒకటి ఉన్నది. ఇప్పుడు ఈ కాలంలో ఆ నిర్ణయం ఒకటి ఏర్పడింది. అందువలన ద్వీపతిలో ఉన్నటువంటి మౌలికమైన ప్రాథమిక ప్రక్రియల వలన కొన్ని మూల కేంద్రాలు బహిర్గతమై ఇప్పుడు నడుస్తున్న కాలంలోనే కొన్ని విధిక్రమాలను తెలుసుకోవటానికి, సృష్టికి సంబంధించిన విధిక్రమాలను తెలుసుకోవటానికి అవకాశం ఏర్పడుతుంది అని శ్రీ మాస్టర్ CVV గారు అక్టోబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల పన్నెండులో రాశారు. ఈ ద్విపతి అనేటువంటి ప్రక్రియలో ఉన్నటువంటి మూల లక్షణంలో ఒక ధర్మ పద్ధతిలో ప్రతి ఒక్క మెట్టులోనూ మనం దాన్ని అనుసరిస్తూ ఉండటం వలన ఏం జరుగుతుంది అంటే, ఈ ద్విపతి అనేటువంటి దానికి ఒక విధానము, ఆ విధానం అంచెలంచెలుగా ఉండేటువంటి ఆ విధానాన్ని, ఆ అంచెలంచెలుగా జరిగేటువంటి మనలోని ఆధ్యాత్మిక వికాసాన్ని మనం దాన్ని ఫాలో అవుతూ ఉంటే ఏం జరుగుతుందంటే, ఈ ద్విపతిలో ఉండేటువంటి ఒక మూల కేంద్రం అది విద్యాధీన మనస్ప్రకటన అనేటువంటి సిద్ధాంతానికి అనుగుణంగా నడిచేటువంటి మూల కేంద్రం. ఇది మాస్టర్ గారు రాశారు. విద్యాధీన మనస్ప్రకటన అనేటువంటి సిద్ధాంతానికి అనుగుణంగా నడిచేటువంటి మూల కేంద్రం ఈ ఒక్కొక్క మెట్టులో కూడా ఒక కల్పనకి, అంటే ఒక ఒక ఆవిష్కారానికి కావాల్సినటువంటి భావనలను ఏర్పరిచి జన్మకి సంబంధించిన విధిక్రమాలను అనుసరిస్తూ ఒక ఉన్నత స్థాయిని చేరి శ్రీ మాస్టర్ CVV గారు చెప్పిన విధమైనటువంటి మోక్షం అనేటువంటి ఒక లిమిట్, అంటే ఒక ఒక హయ్యెస్ట్ స్టేజ్కి వెళ్ళి చూసి దానికి అనుగుణంగా ఈ స్థూలంలోని స్పృహకి తెలియపరచాలి. కానీ ఇలా స్థూలానికే, స్థూలంలో ఉన్నటువంటి ఈ స్పృహకి అటువంటి ఉన్నతమైన విషయాలు తెలియబడాలి అనుకోవాలే కానీ, సృష్టి ధర్మంలో ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ఈ సూచనలు, అంటే స్థూల శరీరంతోనే సమస్తము పరిణామాన్ని తెలుసుకోవాలి అనేటువంటి సూచనలు ఏమి అవసరం లేదు మనకి అనేటువంటి సిద్ధాంతాన్ని కనుక అనుసరిస్తే, ఇంతకుముందు సృష్టిలో ఉన్నటువంటి మార్గాల్లో ఈ కుండలిని యొక్క మూల లక్షణాలను తెలుసుకోవాలి అనేటువంటి మోక్షాన్ని పొందటం లేదు. కాబట్టి ఇప్పుడు మనం అంటే ఇప్పుడు ఈ మాస్టర్ CVV గారి యోగ సాధనలో లేక వారి వారి కాన్సెప్ట్ను అనుసరిస్తూ ఉండేటువంటి వాళ్ళల్లో ఇక ఏ కాలంలో అయినా ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ మూల కేంద్రాలకు అనుగుణంగా వర్తించేటువంటి ద్విపతి అనేటువంటి ప్రక్రియల యొక్క మార్గంలో తప్పనిసరిగా వెళ్ళటానికి ప్రయత్నించాలే కానీ ఆ మార్గానికి అవరోధంగా ఉండేటువంటి విరుద్ధ భావనలని మనం ఏర్పరచుకోకూడదు. క్రమము, నిషేధము, స్వల్పము అనేటువంటి విరుద్ధ భావనలను ఒక ఔత్సాహికుడు కలిగి ఉండటం చేత అతనిలో ప్రస్తుత కాలంలో సృష్టి వికాసంలో, సృష్టి ధర్మంలో ఏర్పడినటువంటి మార్పుల కారణంగా ఒక అద్భుతమైన మూల కేంద్రాల నుంచి విడుదల ప్రసారం అయ్యేటువంటి లేక ఒక ప్రాసెస్ను జరిపేటువంటి భౌతిక స్థితిలో, భౌతిక దేహంలో ఉండేటువంటి ద్విపతి అనేటువంటి ప్రాసెస్కి అవి అడ్డం వస్తాయి. కాబట్టి అటువంటి విరుద్ధ భావనలు ఏర్పరచుకోరాదు అని శ్రీ మాస్టర్ CVV గారు చాలా ప్రస్ఫుటంగా తమిళంలో చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు మనం ప్రస్తావించుకున్న విషయాలన్నీ కూడా శ్రీ మాస్టర్ CVV గారు తమిళంలో వ్రాసి ఉంచినవే. ఈ ఔత్సాహికుల్లో ఇది ఖచ్చితంగా ఉండవలసినటువంటి దృక్పథం. అర్హతలు ఉండటము, ఒక మంచి లక్షణాలు ఉండటము, సత్వగుణం ఉండటం ఇవి ఎలా ప్రధానమో మనకి మనస్సు యొక్క అంతరాంతరాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా స్థూల దేహాన్ని విడువరాదు. మనం ఎంత మటుకు అవకాశం ఉన్నంత వరకు ఈ స్థూల దేహంలో ఉండే మనం పరిణతి సాధించాలి.
అనేటువంటి ఒక స్థిరమైనటువంటి సంకల్పం మనలో కలిగి ఉండాలి. దానికి అనుగుణంగా క్రమము, నిషేధము, స్వల్పం అనేటువంటి ప్రాచీనంగా చెప్పబడినటువంటి పద్ధతులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అటువంటి దృక్పథానికి దూరంగా ఉండాలి అని శ్రీ మాస్టర్ గారు చెప్పినటువంటి, వారు రాసి ఉంచినటువంటి వారి స్వీయ రచనలను చదువుకొని ఇటువంటి దృక్పథాన్ని పెంపొందించుకోవటానికి అందరం కూడా ప్రయత్నిద్దాం. నమస్కారం.